వివిధ సంవత్సరాల్లో జనవరి తొమ్మిదిన విడుదలైన మెగా కాంపౌండ్ సినిమాలేంటో ఈ వీడియోలో చూద్దాం. మొదటగా జనవరి తొమ్మిదిన విడుదలైన మెగా కాంపౌండ్ మూవీ దొంగ మొగుడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి తొమ్మిదిన తెరపైకి వచ్చిన ఈ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి ద్విపాత్రాభినయం చేయగా అగ్రదర్శకుడు ఏ కోదండరామిరెడ్డి రూపొందించారు. రాధిక, మాధవి, భానుప్రియ కథానాయకులుగా నటించిన దొంగ మొగుడికి చక్రవర్తి సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది. మహేశ్వరి మూవీస్ పతాకంపై ఎస్పి వెంకన్నబాబు నిర్మించిన దొంగ మొగుడు విజయపథంలో పయనించింది. జనవరి తొమ్మిదిన జనం ముందు నిలిచిన మరో mega compound movie Stuartpuram police station. Megastar Chiranjeevi హీరోగా నటించిన ఈ సినిమాలో విజయశాంతి, నిరోష హీరోయిన్స్గా ఎంటర్టైన్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి తొమ్మిదిన విడుదలైన ఈ చిత్రానికి యండమూరి వీరేంద్రనాథ్ దర్శకత్వం వహించగా క్రియేటివ్ కమర్షియల్స్ పతాకంపై కెఎస్ రామారావు నిర్మించారు. మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా సంగీతం స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్కి ఓ ఎస్సెట్గా నిలిచింది. ముచ్చటగా మూడోసారి జనవరి తొమ్మిదిన తెరపైకి వచ్చిన మెగా కాంపౌండ్ మూవీ నాయక్. రెండు వేల పదమూడు జనవరి తొమ్మిదిన రిలీజ్ అయిన ఈ సక్సెస్ఫుల్ మూవీలో mega power star Ram Charan ద్విపాత్రాభినయం చేయగా కాజల్ అగర్వాల్, అమలాపాల్ కథానాయకులుగా కనువిందు చేశారు. అగ్రదర్శకుడు వివి వినాయక్ డైరెక్ట్ చేసిన నాయక్ సినిమాని యూనివర్సల్ మీడియా పతాకంపై డివివి దానయ్య నిర్మించగా తమన్ స్వరాలు సమకూర్చారు. డియర్ వ్యూయర్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.